అనేటువంటి ఒక ఆయన ఉన్నాడు. తన యొక్క బిడ్డలు ఒకవేళ పాపం చేశారేమని వాళ్ళు విందు చేసినప్పుడు మత్తులో ఏమైనా చేశారేమని ఐదో వచనం ఒకటి ఐదు వారి వారి విందు దినములు పూర్తిగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలి నర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగ చేయొచ్చు. యోబు చాలా పెద్ద వ్యాపారి. ఉదయాన్నే లేచి పిల్లల కోసం ఏడుగురు పిల్లల్ని ఎదురుగా పెట్టి ముగ్గురు అమ్మాయిల్ని వీళ్ళందరి కోసం ఒక్కోళ్ళ కోసం బలి అర్పించి ప్రార్థన చేస్తే ఎంత టైం పడుతుందండి? బిజినెస్ అంతా టైం వేస్ట్ కదా. ఎంత పెద్ద బిజినెస్ టైకూన్కి అంత టైం ఎక్కడ దొరికింది? పా నా బిడ్డలు ఒకవేళ ఎందుకేంటి చేసారని కాదు, ఒకవేళ బై మిస్టేక్ ఎక్కడన్నా హృదయంలో తలంపు కానీ ఏదన్నా వస్తే నోటితో చెప్పకపోయినా అది మంచిది కాదు, అది శ్రేయస్కరమైనది కాదని ఆయన ఒక్కొక్కని నిమిత్తము బలి అర్పిస్తున్నాడంట. అందరికీ కలిపి ఒకేసారి బలి కాదు, ఆ ఏడుగురి పిల్లలకి కలిపి ఒక బలి కాదు, ఒక్కొక్కని నిమిత్తము వాళ్ళని పరిశుద్ధపరుస్తూ, ఒరే ఏమన్నా తేడా చేశారా వాళ్ళ కౌన్సిలింగ్ చేసుకుని. పాపం విషయంలో అంత జాగ్రత్తగా ఉన్నాడు యోబు. నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగు చూచుదును? అలాగు చేసిన ఎడల పరముననున్న దేవుని ఆజ్ఞ ఏమగును? ఉన్నత స్థలముననున్న సర్వశక్తుని స్వాస్యము ఏమగు? ఏంటి నేను కన్యకను ఎలా, ఈయనేంటి పది మంది పిల్లలు కానీ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసి ముసలి వయసులో ఉన్నాడు అయ్యగారు, పండు వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఆయన అంటున్నాడు. అంటే ఎంత జాగ్రత్తగా దేవుని సన్నిధిలో పాపం చేయకుండా తన అడుగులను దేవుని యొక్క వాక్యంలో స్థిరపరుచుకుంటున్నాడో ఆలోచించేయండి.